హాయ్, హలో, నమస్తే, వనక్కం. Welcome to Pujitha cooking style. Today special చామదుంపల పులుసు. వీటిని మేము చామదుంపలు అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. వీటిని ఫస్ట్ కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఉడికించిన వాటిని పక్కకు తీసి కొంచెం చల్లార్చిన తర్వాత దాని మీద ఉన్న తోలు తీసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా. ఇంకా పక్కన పెట్టుకోవాలి. అవి పెద్దగా ఉంటే ముక్కలు కూడా కోసుకోవచ్చు. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో నాలుగు తెల్లుల్లిపాయలు, తాలింపులు, జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. అవి కొంచెం మగ్గాక అందులో చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసుకొని కలుపుకోవాలి. అవి బ్రౌనిష్ కలర్లో వచ్చాక అందులో 2 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని 2 మినిట్స్ మగ్గించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి అందులో కొంచెం ఉప్పు, తగినంత పసుపు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. నా కుకింగ్ వీడియోస్ మీ దాకా రావాలంటే నా ఛానల్ని Subscribe చేసుకొని లైక్ చేయండి. ఇప్పుడు వాటిని మగ్గించుకున్న తర్వాత అందులో ముందుగా ఉడకబెట్టుకున్న చామదుంపల్ని అందులో వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత అందులో చింతపండు రసాన్ని వేయాలి. వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఆ మూత తీసి ఉడుకుతున్నప్పుడు కొంచెం పంచదార లేకపోతే బెల్లం వేసుకోవాలి, అది మీ ఇష్టం. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీస్తే మన ఎమ్మి ఎమ్మి చామదుంపల పులుసు రెడీ. కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది రైస్లో కానీ చపాతీల్లో కానీ super. Like, share and subscribe please.